Yes, welcome to Bigg Boss analysis అండి. అనుకున్నట్లే ఫ్రైడే రోజు మనకి mid day mid night eviction ఒకటి జరిగింది. ఆ మిడ్ నైట్ ఎవిక్షన్ జరిగినప్పుడు ఏం జరిగిందంటే, మనకు హౌస్ మేట్స్ యొక్క ఓటింగ్ ప్రకారము ఒకళ్ళని నామినేట్ చేసి వాళ్ళని ఎలిమినేట్ చేయాలి, కంప్లీట్గా హౌస్ నుండి బయటికి పంపించవచ్చు అని బిగ్ బాస్ చెప్పిన తర్వాత మనోళ్ళందరూ కలిసి మొత్తానికి సంజన గారిని బయటికి పంపించారు. సో మనం ఏంటంటే ఇప్పుడు ఈ డిస్కషన్స్లో ప్రతి పాయింట్ టు పాయింట్ చెప్పుకోకుండా ఓన్లీ ఇన్సిడెంట్స్, అక్కడ యూనిక్గా కొత్తగా ఏం జరిగినాయి, అసలు మెయిన్ హైలైట్స్ వాటి యొక్క అనాలిసిస్ మాట్లాడుకుంటే బెటర్ అనిపిస్తుంది. సో కాబట్టి మనకేమైంది, సంజన గారిని మిడ్ డే ఎవిక్షన్లో సో మన భరణి గారు ఇంకా సో కాల్డ్ ఈ సంజన గారికి అగనెస్ట్ ఉన్న వాళ్ళందరూ కొంచెం ఏవో ఏవో పాయింట్స్ కొన్ని చెప్పారు. కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని అంత వ్యాలిడ్ లేవు. సో చెప్పేసి మొత్తానికి పాపం సంజన గారిని మిడ్ నైట్ బయటికి పంపించేశారు. ఆ బయటికి పంపించినప్పుడు మన emmanuel గారి నటన మహా అద్భుతంగా జరిగిందని చెప్పాలి. సో అతను ఏం చేశాడు, ఒకటే ఏడుపు, మమ్మీ అమ్మ వెళ్ళిపోతుంది, మమ్మీ వెళ్ళకపోతే నేను ఉండలేను అనే ఒకటే ఏడుపు లంఘించుకున్నాడు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అందరికీ తెలుసు, ఓన్లీ ఆడియన్స్ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ని బట్టే ఎలిమినేషన్ జరుగుతుంది అంతే కదా. హౌస్ మేట్స్ యొక్క ఓటింగ్ ద్వారా బయటికి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు సీక్రెట్ రూమ్కి వెళ్తారు, మళ్ళీ బ్యాక్ వస్తారు అనేది గత బిగ్ బాస్ ఎపిసోడ్లు అబ్జర్వ్ చేసిన వాళ్ళందరికీ తెలుసు. కానీ మన emmanuel గారు సో ఒకటే ఏడుపు, సో మమ్మీ వెళ్ళిపోతుంది, ఇక నేను ఎలా, నేను ఉండలేను అన్నట్లు సో ఒకటే ఏడు చేయటం చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే అందరూ తెలుసు వెళ్ళిన ఆవిడ గ్యారంటీగా వస్తారు అని తెలిసి కూడా నటించాడా అనే ఫీలింగ్ ఒకటి వచ్చింది. సో అదొకటి జరిగిందండి. సో మొత్తానికి అనుకున్నట్టే ఆమె సీక్రెట్ రూమ్కి వెళ్ళింది. సీక్రెట్ రూమ్కి వెళ్ళి వీళ్ళందరూ హౌస్లో ఏమేమి మాట్లాడుకుంటున్నారు ఏంటనేది బాగా క్లియర్గా అబ్జర్వ్ చేసింది. సో దానిలో మనోడు రాము గారు ఈమెకి తన అనుకూలంగా ఉన్న వాళ్ళతో ఒక రకంగా ఉంటుంది, వేరే వాళ్ళతో ఒక రకంగా ఉంటుంది అని మాటలు దొరలటం. అండ్ హరీష్ గారు కొంచెం, హరీష్ గారు చెప్పాల్సిన పని ఏం లేదు, ఆయన డైరెక్ట్గా సంజనాని గారిని వ్యతిరేకిస్తాడు, ఆయన ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. సో దానిలో ప్రాబ్లం లేదు, డైరెక్ట్ తెలిసిన విషయమే. కానీ కొంతమంది అంటే రాము గారు, భరణి గారు, సో వీళ్ళు కొంచెం అటు ఇటుగా ఫ్లిప్ అవటం అవన్నీ అబ్జర్వ్ చేసింది ఆమె. సో అనుకున్నట్టులే ఆమె ఎవిక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మన సీక్రెట్ రూమ్లో డైరెక్ట్ పంపించేశారు. తర్వాత నాగార్జున గారు వచ్చారు. నాగార్జున గారు సాటర్డే రాగానే సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏం చేశారు, సంజన గారిని సీక్రెట్ రూమ్ నుంచి డైరెక్ట్గా పిలిచేసి సో అందరికి ఇంట్రడ్యూస్ చేసేసి మళ్ళీ పంపిస్తున్నట్టే, మీరు హౌస్ మేట్స్ మీరు అందరు కలిసే కదా ఆమెను బయట పంపిస్తుంది, సో మీరెందుకు ఫీల్ అవుతున్నారు అని స్టార్టింగ్ ఆ ఎపిసోడ్లు చెప్పగానే అందరూ మాకు కొంచెం మళ్ళీ ఎమోషనల్ డ్రామా ఒకటి, మళ్ళీ ఇమ్మానుయేల్ గారు ఏడవటం, నాకు చాలా బాండింగ్ వచ్చేసింది మా మమ్మీ లాగా, ఆమె ఒళ్ళు నేను పడుకుంటాను, సో ఆమె వెళ్ళిపోతే నేను ఉండలేనని మళ్ళీ ఇమ్మానుయేల్ గారు మళ్ళీ స్టార్ట్ చేశారు. సో బట్ హరీష్ గారు చెప్తానే ఉండారు, ఆమె బయటికి వెళ్ళినప్పుడు ఈమె డెఫినెట్గా సీక్రెట్ రూమ్లో ఉంటుంది, బయటకు వస్తుంది, సో need not to worry అని మన హరీష్ గారు and as well as Bharani గారు కూడా చెప్పారు. సో అందరికీ తెలిసిన విషయమే, కానీ కొంత డ్రామా పండించారు. సో డ్రామా పండించిన తర్వాత ఈయన అక్కడ ట్విస్ట్ ఏం చేశారంటే, సో ఆల్మోస్ట్ ఎలిమినేటెడ్ అన్నట్లు బిల్డప్ ఇచ్చేసిన నాగార్జున గారు సంజన గారిని బయటికి సాగనంపే కార్యక్రమంలో కొంచెం అలా నాలుగైదు స్టెప్లు బయటికి వెళ్ళగానే వెంటనే సంజన గారు వచ్చేసేయండి, ఇలా రండి రండి అని చెప్పేశారు. వచ్చేసి ఒక పెద్ద ఆఫర్ ఇచ్చాడు హౌస్ మేట్స్కి. ఏంటది? సో మీ చేతుల్లోనే ఉంది, మీరు కొన్ని త్యాగాలు చేస్తే ఆమె హౌస్లో పర్మనెంట్గా ఆ హౌస్లో మళ్ళీ బ్యాక్ వస్తుంది. సో హౌస్లో ఆమె బ్యాక్ రావాలంటే మీరు కొన్ని సాక్రిఫైస్ చేయ sacrifices చేయాలి అని చెప్పగానే అందరూ చాలా అత్యుత్సాహంతో సంబరమాశ్చర్యమాలకి గురయ్యి, ఓకే మేము రెడీ అండి, మేము రెడీ, సో మేము ఏదైనా సాక్రిఫైస్ చేస్తామని రెడీ అయ్యారు. సో వెంటనే కొన్ని చిట్స్ తీసుకొచ్చి ఓపెన్ చేశారు. యాక్చువల్గా బిగ్ బాస్ గారి ఉద్దేశం ఏంటంటే సంజనా గారు ఉండటం వల్ల కొంచెం కంటెంట్ జనరేట్ అవుతుంది, ఆమెను ఎట్టి పరిస్థితుల్లో డెఫినెట్గా హౌస్కి మళ్ళీ తిరిగి పంపించాలని డిసైడ్ అయిపోయారు. ఆ డిసైడ్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఏదో ఫార్మాలిటీగా కొన్ని చిట్స్ పెట్టేసి కొంతమంది సాక్రిఫైస్ చేయాలని చెప్పేసి ఒక బిల్డప్ క్రియేట్ చేశారు. సో ఆటోమేటిక్గా ఏంటంటే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోకపోయినా ఒప్పుకునేదాకా క్రియేట్ చేసేసి అదే ఒక బ్యాటరీ పెట్టారు కదా, ఒక్కొక్కళ్ళు సాక్రిఫైస్ చేస్తే ఒక twenty five percent, forty percent, fifty percent, hundred percent అవగానే ఆమె ఇంట్లోకి వెళ్తుంది అని ఒక బిల్డప్ క్రియేట్ చేసేసి, ఇదంతా బిల్డప్పే, నేను బిగ్ బాస్ ఆమెను లోపల పంపించాలని డిసైడ్ అయినట్టు తెలిసిపోతుంది. సో ఆటోమేటిక్గా మన డ్రామా స్టార్ట్ అయింది. ఆ డ్రామాలో ఫస్ట్ మన సంజన ఇమ్మానుయేల్ గారు క్యాప్టెన్సీని త్యాగం చేయాలనగానే ఆయన వెంటనే సో ఆ క్యాప్టెన్సీ బ్యాండ్ తీసేసి పక్కన పడేశాడు కామెడీగా. సో ఇదంతా తెలుసు, అదంతా క్యాజువల్గా పడేస్తారు మళ్ళీ తిరిగిస్తారని ఆయనకు తెలుసు. సో ఆటోమేటిక్గా ఆయన త్యాగం చేసినట్టు బిల్డప్ ఇచ్చేశాడు. సో వెంటనే మన తర్వాత సంజన గారికి కాఫీ అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు ఈ మేము చెప్పేదాకా ఫర్ ఎవర్, అసలు యాక్చువల్ ఫర్ ఎవర్ కాఫీ అనేది హౌస్లో తాగకూడదు. అలా అయితేనే ఆమెకి ఇంకొంత ఆ బ్యాటరీ పర్సంటేజ్ పెరుగుతుంది. సో ఆమె ఇంట్లోకి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందనగానే ఆటోమేటిక్గా ఆమెకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా సో ఆమె కూడా సాక్రిఫైస్ చేసినట్టు బిల్డప్ ఇచ్చింది. యాక్చువల్గా తర్వాత ఆమెకి అంత ఇష్టం లేదు చెప్పాలంటే, ఫ్రాంక్లీ స్పీకింగ్. సో అక్కడ ఏమైంది, ఇది లైవ్, ఆమె సాక్రిఫైస్ చేయకపోతే ఏమవుతుంది, ఆమె ఆడియన్స్లో నెగిటివ్ అవుతుంది. కాబట్టి ఆటోమేటిక్గా ఆమెకి ఇష్టం లేకపోయినా కాఫీ పొడి త్యాగం చేసినట్టు బిల్డప్ ఇచ్చేసింది. సో తర్వాత ఎందుకు నేను అది బిల్డప్ ఇచ్చిందని చెప్తున్నానంటే, తర్వాత కొన్ని రోజుల తర్వాత సార్ అది పర్మనెంట్ కాదు కొన్ని రోజులకి అన్నట్లు మార్చొచ్చుగా సార్ అని కొంచెం రిక్వెస్ట్గా పెట్టింది. నిజంగా త్యాగం చేసినప్పుడు అలాంటి రిక్వెస్ట్లు అవసరం లేదు. సో అది ఒక బిల్డప్ డ్రామా అనేది మనకు అర్థమైపోయింది. సో ఆమె ఒక సాక్రిఫైస్ చేసిన తర్వాత ఇంకొకటి మన మాస్టర్ బిల్డప్ ఉంది కదా రీతు చౌదరి గారు. సో రీతు చౌదరి గారిని ఏమన్నారు, మీరు హెయిర్ కట్ చేయించుకోవాలన్నారు. ఇది ఒక పెద్ద డ్రామా. సో హెయిర్ కట్ చేయాలనగానే ఆమె ఏదో చాలా ఫీల్ అయిపోయింది, అదేదో పీక కోసేయాలి, చేతులు కట్ చేసుకోవాలో అన్నట్టు బిల్డప్ ఇచ్చేసి, అమ్మా అసలు హెయిర్ కట్ చేసుకోవాలా సార్ అని ఆమె ఏడ్ చేయటం స్టార్ట్ చేసింది. లేదు లేదు మీరు అలా చేస్తే ఆమె ఇంట్లోకి రావడానికి అవకాశం వచ్చిందంటే ఆమె రకరకాల క్లారిఫికేషన్స్, నేను హెయిర్ కట్ చేసుకోవడానికి రెడీ కానీ ఆమె గ్యారంటీగా హౌస్కి వస్తుందా అని రకరకాల క్వశ్చన్లు వేసి బిల్డప్ ఇచ్చేసి ఓవరాల్గా దివ్య గారు వచ్చేసి హెయిర్ కట్ చేసినట్టు బిల్డప్, ఆమె ఒకటే ఏడవటం, అదేదో పీక కోస్తున్నట్టు ఫీల్ అయిపోయి ఓ ఏడ్చేసింది. అదొక పెద్ద డ్రామా పండించింది. ఓవరాల్గా ఆమె హెయిర్ కట్ చేశారు. సో ఇక్కడ మళ్ళీ భరణి గారిది ఒకటి, అదొక డ్రామా అనిపించింది. ఆ భరణి గారు ఏంటంటే ఆ బాక్స్ ఏదో పట్టుకొచ్చేసాడు కదా మనకి బిగ్ బాస్ లోపలికి ఎంటర్ అయినప్పుడు ఒక బాక్స్ ఒకటి పట్టుకొచ్చేసి అక్కడ ఒక బిల్డప్ జరిగింది, మనం వెరీ బిగినింగ్లోనే మాట్లాడుకున్నాం. సో దానిలో ఏదో నాకు పర్సనల్ థింగ్స్ ఉన్నాయి, సో వాటిని నేను త్యాగం చేయలేను, అసలు అవి లేకుండా నేను హౌస్లో కూడా వెళ్ళలేను, సో హౌస్ నుంచి బయటికి వెళ్ళటానికైనా నేను రెడీ అని బయటికి వెళ్ళినట్టు బిల్డప్, మళ్ళీ ఆయన పిలవటం ఇవన్నీ జరిగింది. సో సేమ్ ఏం చేశాడు, అది రివీల్ చే రివీల్ చేయడం ఆల్రెడీ జరిగింది. సో ఆ బాక్స్ అనేది త్యాగం చేయాలి, ఇచ్చేసేయాలి అది చెప్పాడు వితౌట్ బాక్స్ అనగానే ఆయన కూడా భరణి గారు కాసేపు చాలా బాధపడుతున్నట్టు ఫీల్ అయిపోయి సో మన సంజనా గారి కోసం త్యాగం చేయడానికి రెడీ అయ్యాడు. సో ఆల్రెడీ వీళ్ళందరూ కలిసే ఆమెని బయటకు పంపించారు. గమ్మత్తు ఏంటంటే మళ్ళీ వాళ్ళే త్యాగాలు చేయటం. సో ఇది కంపల్సరీగా ఒక టైప్ ఆఫ్ డ్రామా అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత మన ఇద్దరిద్దరు మాత్రం ప్లేయింగ్ చేశారండి. వాళ్ళిద్దరు ఎవరంటే సుమన్ శెట్టి గారు, శ్రీజ గారు. సో సుమన్ శెట్టి గారు ఏం చేశారు, సుమన్ శెట్టి గారు మీరు సిగరెట్లు తాగకూడదు ఈ హౌస్లో ఉన్నంత వరకు, సో అప్పుడు ఆమెకి ఇంట్లో రావడానికి అవకాశం ఉంటుందంటే ఆయన మొహమాటం ఏ మొహమాట లేకుండా నేను సిగరెట్లు తాగకుండా ఉండలేను అని ఉన్నది ఉన్నట్లు చెప్పాడు. That's what Bigg Boss. Bigg Boss అంటేనే ఉన్నది ఉన్నట్లు చెప్పడం, ఇలాంటి డ్రామాలు కాదు. సో తర్వాత శ్రీజ గారిని మీరు పర్మనెంట్గా ఒకే డ్రెస్సుతోనో లేదా ఒక డ్రెస్సుతో మీరు ఈ హౌస్లో ఉన్నంతకాలం ఉండాలి అనగానే నో I cannot అని చెప్పేసింది. సో ఉన్నది ఉన్నట్లు చెప్పేసింది, నో డ్రామా. సో వాళ్ళిద్దరు మాత్రం నేను అనుకోవటం ఉన్నది ఉన్నట్టు ప్లెయిన్గా చెప్పారు. సో ఓవరాల్గా మనకు అర్థమైంది ఏంటంటే బిగ్ బాస్ సంజన గారిని హౌస్ లోపల పంపించడానికి డిసైడ్ అయ్యారు. సో కాబట్టి ఆమె లోపలికి వచ్చేదాకా అదని ఇదని బిల్డప్ చేసేసి మొత్తానికి ఆమెని లోపలికి ఎంటర్ చేశారు. సో మన వీళ్ళ మధ్యలో ఒక చిన్న డిస్కషన్ ఒకటి నడిచింది. ఏమని, the devil is back, angel is here అని హరీష్ గారు పర్ఫెక్ట్ డైలాగ్ చేశాడు. సో ఆమె మళ్ళీ స్టార్ట్ అయింది, ఇన్ని చేశారు, ఇన్ని ఆమెని బయట పంపించారు, ఇన్ని డ్రామాలు ఆడారు, చివరికి మళ్ళీ డ్రామాలు ఆడి మళ్ళీ ఆమెను లోపల పంపిస్తున్నారు. ఏంటో ఒక్కొక్కళ్ళు అనగానే మన సుమన్ శెట్టి గారు ఊసర విల్లులాగా ఉన్నారండి అందరూ అని అన్నాడు. సో ఏది ఏమనుకున్నా బిగ్ బాస్ గారు లోపలికి సంజన గారిని మళ్ళీ కంటెంట్ కోసం పంపించాలనుకున్నారు, లోపలికి వచ్చేసింది. సో అందరూ మళ్ళీ హగ్గులు ఇచ్చుకున్నారు. సో ఒక డ్రామా. సో ఒక్క హరీష్ గారు మాత్రం అలాగే కూర్చున్నారు, జెన్యూన్గానే ఆడారు చెప్పారు. తర్వాత అతను అరుస్తాడు కరుస్తాడు అవన్నీ సెకండరీ, ఉన్నది ఉన్నట్లుగా అతను ఉన్నాడు. ఆ విధంగా ఉన్నది ఉన్నట్లు ఉన్నాడు కాబట్టి కొంచెం ఒక రకంగా మనం అప్రిషియేట్ చేయొచ్చు హరీష్ గారిని. సో that's what జరిగిపోయిన తర్వాత తర్వాత మళ్ళీ కాసేపటికి మన హరీష్ గారిని లత్కోర్ హరీష్ అని లేపాడు. సో లత్కోర్ హరీష్ అనగానే అసలే ఆమె పంపించిన మళ్ళీ బ్యాక్ వచ్చింది ఆయన అని దిగాలు కూర్చుకున్న మన హరీష్ గారికి ఇదొకటి ఆ లత్కోర్ విషయం ఎత్తాడు. సో అంతకుముందు ఇలాంటి లత్కోర్ పనులు చేయొద్దు అని మన డిమాన్ పవన్ని అన్నాడు కదా హరీష్ గారు. సో ఆ పాయింట్ని లేవలెత్తారు. సో ఎందుకు ఆ భాష వాడావు లత్కోర్, ఆ లత్కోర్ మీద కాసేపు డిస్కషన్. సో ఆయన ఏమంటాడంటే లత్కోర్ పనులు అన్నాను కానీ సో లత్కోర్ అని ఒక ఇండివిజువల్గా నేను ఒక పర్సన్ని ఉద్దేశించాను లేదని ఆయన డిఫెండ్ చేసుకున్నాడు. బట్ ఓవరాల్గా లత్కోర్ అనే పదం బ్యాడ్ వర్డ్ అలాంటిది వాడకూడదు అని వెంటనే ఆయన తగ్గి ఎస్ అది వాడటం తప్పే అని ఒప్పుకొని సో ఆ లత్కోర్ పదాన్ని కొంచెం విత్డ్రా చేసుకున్నాడు. ఏ మాట కాబట్టి ఫస్ట్ అయితే డిఫెండ్ చేసుకున్నాడు. సో నేను ఆ పనిని అన్నాను అన్నాడు. కానీ నాగార్జున గారు మొత్తానికి లేదా నిన్ను లత్కోరు హరీష్ అని ఇంట్లో కంప్లీట్గా మాట్లాడవచ్చా అనగానే ఆయనకు ఓవరాల్గా అర్థమైంది, ఓకే నేను వాడిన అలా వాడకుండా వేరే విధంగా మాట్లాడాలి మాట్లాడుంటే బాగుంటుంది అని ఏదో తప్పు ఒప్పుకున్నట్టు సర్ది చెప్పుకొని, సో నేను ఇన్ ఫ్యూచర్ అలాంటి వర్డ్స్ వాడను అని చెప్పేసి మొత్తానికి తను తప్పు ఒప్పుకున్నాడు. అంతవరకు కొంచెం ఓకే. సో ఆ విధంగా సాటర్డే అంతా మనకి నడిచిపోయింది. సో వీళ్ళ ఎవరెవరు పాయింట్స్, మన ఈ రాము గారి యొక్క వీడియో వేశారు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పటం. అసలు యాక్చువల్గా ఆ టీ సంజన గారు and Flora and as well as Tanuja గారి మధ్యలో కొంచెం గొడవలు జరిగాయి కదా. అసలు ఆమె అసలు సంజన గారిని ఏం అడగకుండా కూడా నేను అడిగానని చెప్పటం. సో తర్వాత అది తనూజ చెప్పటము. సో తనూజ వచ్చేసి కరెక్టే కదా అనగానే ఆయన ఫ్లిప్ అవటం. సో దీని మీద వీడియో వేసి రాము గారికి ఇలాంటి గేమ్స్ ఆడొద్దు, అనవసరంగా వీక్ అవుతావు సో అని చెప్పేసి ఒక చిన్న జర్క్ ఇచ్చేసి, సో తర్వాత అందరం కూడా తప్పుకున్నాడు, మనం అలా చేయకుండా ఉండాల్సింది అన్నాడు. ఎమాన్యుయల్ని అడిగారు, సో ఆ రోజు నువ్వు రాముకు సపోర్ట్ ఇచ్చావు కదా, యాక్చువల్ తనూజ తప్పన్నావు, కానీ ఇప్పుడు ఎవరిది కరెక్ట్ ఎవరిది రైట్ అనగానే ఎస్ రాముదే రాంగ్ అని emmanuel కూడా ఒప్పుకున్నాడు. సో అక్కడితో మనకి సాటర్డే ఎపిసోడ్ అనేది అక్కడితో ఎండ్ అయింది. So that's what the analysis about the Bigg Boss season nine Telugu analysis. So నేను చెప్పిన అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bhalare Dimbaka ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.